Andhra Pradesh tutorials and convents association అభివృద్ధికి తన వంతు సహకారాలు అందిస్తానని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు హామీ ఇచ్చారు. రంగాభవన్లో జరిగిన అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నూతన కార్యవర్గాన్ని అభినందిస్తూ ఎన్నికలు ఎన్నికల వరకే పరిమితం కావాలని, ఆ తర్వాత విద్య ఫలితాల్లో పోటీ పడాలని జనార్దన్ రావు సూచించారు. ఈ కార్యక్రమంలో ఏపీటీసీఏ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకాష్ బాబు, పలు విద్యా సంస్థల అధినేతలు జి రవికుమార్, రమణారెడ్డి, అసోసియేషన్ రాష్ట్ర ప్రతినిధులు పాల్గొన్నారు. బాలోత్సవం కార్యక్రమంలో భాగంగా 3 రోజుల పాటు విద్యార్థులకు నిర్వహించిన వివిధ రకాల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎంఈఓ కిషోర్ బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు సింగరాజు రాంబాబు, మదన్ మోహన్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షురాలుగా ఏవిఎస్ లక్ష్మి, సెక్రటరీగా K Srinivasulu, treasurer G Srinivasulu, vice president P శబరీలను ఎన్నుకున్నారు.
Cricket first. So ఈ బహుమతులు తెలియజేస్తా ఉన్నాం.
భవిష్యత్తులో అన్ని స్కూల్స్లో మనకి ఇబ్బంది లేకుండా అందరికీ మెరిట్ ఏ అయితే గవర్నమెంట్ నుంచి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో మన ఒంగోలులో జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి ఇట్లాగా కమిటీ ఫామ్ చేసుకోవటం, ఆ కమిటీతో పాటు మనకుండే 56 వరకు స్కూల్స్ ఉన్నాయంటున్నారు టౌన్లో, 56 స్కూల్స్ని కూడా డెవలప్ చేసుకునే విధంగా కష్టపడాలి. ఎన్నికలప్పుడే పార్టీలు అన్నీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ ఒకటే, మన శ్రేయస్సు కోసం స్కూల్స్ బాగుపడాలి. పిల్లలు మీ మీద పెట్టుకున్న నమ్మకాలు వాళ్ళ పేరెంట్స్కి ఒక మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి స్కూల్స్ కూడా కాంపిటీషన్ పెట్టుకోకుండా మెరిట్ మీద కాంపిటీషన్ పెట్టుకోవాలి. స్కూల్లో మన స్కూల్లో మెజారిటీ ఎంత వస్తుంది, లేకపోతే మనకి పర్సంటేజ్ ఆఫ్ ఎంత వస్తుందనేది చూసుకోవాలి తప్పితే వేరే విధాల మీద పోటీ పడేది కాదు. పోటీ పడేది స్టూడెంట్స్ని మంచి మెరిట్లో తీసుకెళ్లే దాంట్లో అన్ని స్కూల్స్ కూడా మెరిట్గా పనిచేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా నా సహకారం ఎప్పుడూ ఉంటుంది.
ఈ కార్యక్రమంలో పిల్లలు పాల్గొని మరియు కరస్పాండెంట్స్ కూడా చాలా ఆనందంగా చాలా వాళ్ళకు వచ్చిన అవార్డ్స్ని తీసుకొని వెళ్ళటం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చిన దామచర్ల జనార్దన్ గారు స్కూల్స్కి ఏదైనా సమస్య ఉన్నచో మేము ముందుంటాను, ఏ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ముందు మాకు తెలియపరచండి, ఆ సమస్యలను తీరుస్తామని చెప్పి మాకు మాట ఇవ్వటం కూడా ఆనందంగా.
జనార్దన్ అన్న గారు వచ్చి నూతన కార్యవర్గాన్ని ఆశీర్వదించి ప్రైవేట్ స్కూల్స్కి మేము తోడుంటాము, మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తాము అని చెప్పి వాళ్ళ బ్లెస్సింగ్స్ అందించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ప్రైవేట్ స్కూల్స్కి ముందుండి ఏపీటీసీఏకు ఒక గుర్తింపు తెస్తానని, అందరి సహకారంతో ముందుకు వెళ్తానని ఆశిస్తున్నాను. నన్ను సెక్రటరీగా సెలెక్ట్ చేసుకొని ఈ అవకాశం, నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండటానికి అవకాశం ఇచ్చినటువంటి గత ఏపీటీసీఏ ప్రెసిడెంట్ ముల్కా రామిరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు.
ఈరోజు ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ముఖ్య ముఖ్య అతిథిగా జనార్దన్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చేసి పిల్లలకి అలానే నవంబర్ 14 సందర్భంగా పిల్లలకి 9, 10, 11 3 డేస్ పిల్లలకి వివిధ రకాల గేమ్స్, దాదాపు 15 రకాల గేమ్స్, 40 స్కూళ్ళు పార్టిసిపేట్ చేస్తే వచ్చిన ప్రైజులు ఈరోజు ఘనంగా ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు అదేవిధంగా అంతర్జాతీయ విద్యార్థుల దినోత్సవం కూడా ఎంతో ఘనంగా మా పిల్లల ఉత్సాహంతో ఏపీటీసీ ఒంగోలు కార్యవర్గం నిర్వహించినందుకు గాను ఏపీటీసీని ఇంకా ముందు స్థాయిలో తీసుకెళ్లాలని మరీ మరీ టౌన్ అధ్యక్షుల్ని కోరుకుంటూ.